హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతగానో ఉపయోగపడే మంచి మంచి చిట్కాలు ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏ ఒక్క టిప్ అయినా సరే మిస్ చేసుకోవాల్సింది కాదండి, మనకి ఏదో ఒక టైంలో హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ టిప్ చూద్దాం. మనం ఇంట్లోకి ఈ విధంగా బెడ్షీట్లు అవి తెచ్చుకుంటాం కదండి. ఒక్కొక్కసారి కొన్ని బెడ్షీట్లు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కవర్స్ వస్తాయి. కవర్స్ కూడా చాలా చక్కగా ఉంటాయండి. జిప్పు వచ్చేసి చాలా నీట్గా చాలా బాగున్నాయి అన్నమాట. బెడ్షీట్లు తీసి వాడుతున్నామంటే ఇంకా ఈ కవర్లు మనకి అవసరం ఉండదండి. అంటే మళ్ళీ మనం ప్రత్యేకంగా కవర్స్లో అయితే పెట్టం కదా, కవర్స్ అయితే పడేస్తూ ఉంటాము. అలాగే చూడండి, పిల్లోస్ కొంటే కూడా నాకు అలాంటి కవర్సే వచ్చాయండి. ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, అలాగే జిప్పులు కూడా ఉన్నాయి. వాటిని నేను ఈ విధంగా వాడుతున్నానండి. పిల్లోకి వచ్చిన కవర్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయండి. దాంట్లో నేను చక్కగా రెండు చీరల్ని ఈ విధంగా పెట్టేసి మిడిల్లోకి అయితే ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఈ కవర్లు మనకి బయట కొన్న కవర్స్ లాగే నీట్గా ఉంటాయండి. ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, జిప్పులు ఉన్నాయి, ఎంత బాగున్నాయోనండి. మనం ఆన్లైన్లో కొంటూ ఉంటాం కదండి శారీ ఆర్గనైజింగ్ కవర్స్ అని, వాటికి బదులుగా చక్కగా వీటిని కూడా వాడుకోవచ్చండి. నా దగ్గర అయితే ఇటువంటి కవర్లు ఇంతకు ముందు కూడా ఉన్నాయండి. బెడ్షీట్ కవర్లో అయితే ఒక్కటే శారీ పట్టింది. చూడండి, ఇక్కడ నేను బెడ్షీట్ కవర్లో శారీని పెట్టాను. కొంచెం గ్యాప్ అయితే ఉంది కానీ ఇంకో శారీ అయితే పట్టదు, అందుకే ఒక శారీనే పెట్టాను. మొత్తానికి 5 చీరల్ని నీట్గా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంతకుముందు కూడా ఇలాంటి కవర్స్ వస్తే వాటిల్లో కూడా నేను శారీస్ అయితే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నానండి. చూసారా ఎంత బాగున్నాయో, చాలా నీట్గా ఉన్నాయండి. పట్టు చీరలు, హై ఫ్యాన్సీ శారీస్ అయితే నీట్గా ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ ఐడియా చూద్దాం. ఇది వచ్చేసి వాటర్ బాటిల్కి వచ్చిన బాక్స్ అండి. స్టీల్ వాటర్ బాటిల్స్ కొంటే ఈ బాక్స్లో వచ్చాయండి. 2 బాటిల్స్ కొంటే 2 బాక్సులు వచ్చాయి. ఒక బాక్స్తో అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి. టీ కప్ హోల్డర్ని తయారు చేశాను. అది కూడా చాలా చాలా బాగుంది, అందరికీ చాలా నచ్చిందండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఇప్పుడైతే ఇంకో ఐడియా అండి. బాక్స్ని ముందుగా ఈ విధంగా కట్ చేసి అటువైపు ఇటువైపు 2 సైడ్స్ కూడా ఓపెన్ అవ్వకుండా చక్కగా హాట్ గ్లూ పెట్టేసి అతికించేశానండి. తర్వాత ఈ బాక్స్ని అలాగే ఉంచితే ఏం బాగాలేదు కదండి, పైగా ప్లెయిన్గా వైట్గా వచ్చింది. అందుకే నేను నా దగ్గర ఉన్న క్లాతులతో అయితే చక్కగా డెకరేట్ చేసుకుంటున్నాను. క్లాతుల్ని ఈ విధంగా కట్ చేసి లోపల వైపున మనకి కావాల్సిన సైజులో కట్ చేసి గ్లూ పెట్టేసి అతికించేస్తున్నాను. నైట్ డ్రెస్లో టాప్ అండి ఇది. క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యాంట్ చిరిగిపోయిందని తీసేసింది అనమాట మా పాప. దాన్ని నేను ఈ విధంగా అయితే వాడుకున్నాను.
క్లాతే కాదండి, డిజైన్ పేపర్స్ ఏమైనా ఉంటాయి కదా, గిఫ్ట్ పేపర్స్ లాంటివి, వాటిని కూడా మనం ఈ విధంగా అతికించేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నీట్గా వస్తుంది. అలాగే మిడిల్లో కూడా ఒక కార్డ్బోర్డ్ షీట్కి ఈ విధంగా క్లాత్ని అతికించేసి చక్కగా పెట్టేశానండి. ఎంత బాగుందో చూడండి, బ్యాంగిల్ ఆర్గనైజర్ రెడీ అయిపోయింది కదా. చాలా చాలా సింపుల్గా మనం వేస్ట్ అని అలా ఊరికే డస్ట్బిన్లో పడేసే వాటితో ఎంత బాగా తయారు చేసుకోవచ్చో. దీనికి మనం జస్ట్ కొంచెం ఆలోచించాలి, అలాగే కొంచెం టైం కేటాయించాలి, అంతేనండి. ఇలా తయారు చేసుకున్న వస్తువులు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే అసలు ఖర్చు లేకుండా తయారు చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు థర్డ్ టిప్ చూద్దాం. ఈ ఐడియాలో మనకి కావాల్సింది ఒక గాజు అండి. గాజుకు ఈ విధంగా డబుల్ సైడెడ్ టేప్ని అయితే పెట్టాలి. బ్యాంగిల్ సైజుని బట్టి ఈ విధంగా టేప్ని అయితే పెట్టాలండి. ఈ బ్యాంగిల్కి వచ్చేసి నేను 5 చోట్లయితే టేప్ని పెట్టేసి మనకు నచ్చిన ఫ్లవర్స్ అండి, అంటే మనకి చక్కగా ఇలా అతికిస్తే అతుక్కునేలాగా ఉండాలి. నేనైతే ఇక్కడ చామంతులు తీసుకున్నాను. చామంతుల్ని ఈ విధంగా పెట్టేశానండి. చామంతిలో కూడా చాలా కలర్స్ ఉంటాయి కదా, మనకి కావాల్సిన కలర్ తీసుకోవాలి. అలాగే పువ్వు అనేది అస్సలు ఊడిపోకుండా ఉండడానికి నేను బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా మళ్ళీ ఇంకోసారి టేప్ని అయితే అతికించేశానండి. ఇప్పుడు ఇంకా చూడండి, నేను కొంచెం అటు ఇటు గట్టిగా ఊపినా సరే ఊడిపోవట్లేదు. దీనికి ఒక టిక్ టిక్ పిన్ పెట్టేసి చక్కగా తలలో పెట్టుకుంటే, మనం చిన్నప్పుడు పెట్టుకునే వాళ్ళం కదండి, చామంతి చెండ్లు అని చెప్పేసి బాగా ముద్దగా ఉంటాయి, అలా అనిపిస్తుందండి. మిడిల్లో కూడా ఒక గులాబీని పెట్టేసుకుంటే చూసారా ఎంత బాగుందో. ప్రతిసారి ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. సింపుల్గా ఒక్క నిమిషంలో అయిపోతుంది. బాగుంది కదండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ అండి. ఇది టిప్ అనొచ్చో ఐడియా అనొచ్చో నాకే అర్థం కావట్లేదండి. కాకపోతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను కూడా ఎప్పుడు ప్లేస్ లేదు కదా అని చెప్పేసి ఎప్పుడు ఎలాంటి మొక్కలు కూడా పెట్టలేదండి. బాల్కనీయే మాది చిన్నదనమాట. అలాగనే ఇన్నాళ్ళు ఊరుకున్నానండి. కానీ ఈసారి అయితే అందరూ ఏ కూరగాయలు అది పండిస్తున్నారు, కనీసం మనం ఆకుకూరలైనా వేసుకుందాము అనిపించి చక్కగా ఈ విధంగా వేశానండి. ఆకుకూరలు చూసిన తర్వాత అయితే అసలు ఎంత హ్యాపీగా ఉందో చూడండి. పక్కనైతే తోటకూర అండి. తోటకూర అయితే సరిగ్గా మొలవలేదు. ఇక్కడ వచ్చేసి మెంతికూర అండి. మెంతులు ఇప్పుడిప్పుడే మొలుస్తున్నాయి. అలాగే ఒక ప్లాస్టిక్ బకెట్ ఉంటే ఖాళీగా దానిలో అయితే నేను మందార చెట్టును పెట్టాను. ఆల్రెడీ పూలు కూడా పూస్తుందండి. ఇక్కడ అసలు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం ట్రై చేయండి అండి. కనీసం ఆకుకూరలైనా పండించుకోవడానికి చాలా హెల్తీ కదండి. బయట మనం ఏ చిన్నది కొనాలన్నా కూడా ప్రతిదీ కెమికల్సే కదా. కనీసం మనం ఇలాగైనా చేసుకుంటే కొంతలో కొంత మనం కెమికల్ ఫుడ్ని అయితే అవాయిడ్ చేసినట్టు అవుతుంది. ఇలా ఆకుకూరలు పెంచుకోవడానికి మనకి ఖర్చు కూడా ఏమీ ఉండదండి. బలం కోసమని నేను మట్టిలో కొంచెం వర్మీ కంపోస్ట్ వేశాను. డైలీ అయితే బియ్యం కడిగి నీళ్లు పోస్తున్నాను. ఇంకంతేనండి, చక్కగా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దామండి.
మనం శారీస్ కట్టుకున్నప్పుడు అలా పవిటకు పిన్నీస్ పెట్టుకున్నా లేదంటే కుర్చీల దగ్గర పిన్నీస్ పెట్టుకున్నా ఒక్కొక్కసారి క్లాత్ ఈ విధంగా పిన్నీస్లో ఇరుక్కుంటుంది, తీయడానికి రాదు. పైగా క్లాత్ కూడా హోల్స్ పడిపోతుందండి. మనకి ఆ ఇబ్బంది చాలాసార్లు ఎదురవుతూనే ఉంటుంది. కాబట్టి సింపుల్గా ఈ విధంగా మన దగ్గర ఉన్న అంటే శారీస్కి పెట్టుకునే పిన్నీసులకి ఈ విధంగా చూడండి, నెయిల్ పాలిష్ అండి. పిన్నీస్కి ఈ విధంగా లైట్గా ఆ చివరిని అప్లై చేస్తే చాలండి. మనకి క్లాత్ ఇరుక్కునే దగ్గర అయితే నెయిల్ పాలిష్ ఉండడం వల్ల ఇబ్బంది ఉండదు అనమాట. ఇక క్లాత్ అయితే అసలు వెళ్ళి అక్కడ చిరగటం అట్లా ఏమీ జరగదు. చక్కగా ఈ విధంగా వేసేసి ఆరబెట్టేసేయండి. ఇంకంతేనండి, చిన్న ఐడియా అండి, చక్కగా మనకైతే బాగా పనిచేస్తుంది. ఇప్పుడు లాస్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్ చూద్దాం. మీ దగ్గర కూడా నాలాగే ఇలాంటి రోల్డ్ గోల్డ్ గాజులు నల్లబడిపోయి ఉంటే కనుక ఈ టిప్ మీకు చాలా హెల్ప్ అవుతుందండి. నల్లబడ్డాయని తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ మళ్ళీ కొనుక్కునే పని లేకుండా ఉన్న వాటినే మనం ఇంట్లోనే పాలిష్ పెట్టుకొని చక్కగా మనీ సేవ్ చేసుకోవచ్చు. దీనికోసం ఏం చేయాలంటే గిన్నెలోకి గాజుల్ని తీసుకుని ఈ విధంగా ఒక నిమ్మకాయ మొత్తం పిండానండి. అలాగే ఒక స్పూన్ వంట సోడా వేశాను. అలాగే వెనిగర్ కూడా వేశానండి. వెనిగర్ ఖచ్చితంగా వేయండి. ఇప్పుడు ఇంకా ఒక స్పూన్ వచ్చేసి మనకి వాషింగ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది వేసానండి. అలాగే గాజులు మునిగేంత వరకు నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ పైన పెట్టేసి ఇలా మధ్య మధ్యలో కదిలిస్తూ చూడండి చక్కగా ఒక 5 నిమిషాలు అయితే మరిగించాలండి. మనం లిక్విడ్ వేసాం కదా, అందువల్ల కాస్త పొంగు అయితే వస్తుంది. మీడియం ఫ్లేమ్లో అలాగే లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా మరిగిస్తూ కలుపుతూ ఉండాలి. 5 నిమిషాల తర్వాత పసుపు ఉంటుంది కదండి, పసుపు అయితే ఒక స్పూన్ వేయండి. పసుపు వేయగానే నీళ్ళు అయితే ఈ విధంగా ఎర్రగా వస్తాయండి. ఎందుకంటే మనం లిక్విడ్ వేసాం కదా, ఆ లిక్విడ్ వేయడం వల్ల పసుపు వేయగానే ఎర్రగా అయితే వచ్చింది. పసుపు వేసాక కూడా మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు మరిగిస్తే మనకి చక్కగా షైనింగ్ వస్తాయండి. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. తర్వాత చల్లటి నీళ్ళలో వేసి ఈ విధంగా కొంచెం ఆ పసుపు అంతా పోయేలాగా ఈ విధంగా బాగా రుద్దాలి. అలా 2-3 సార్లు నీళ్లు మారుస్తూ గాజుల్ని బాగా రుద్ది కడగాలండి. ఇదైతే థర్డ్ టైం అండి. నీళ్ళు అయితే క్లియర్గానే ఉన్నాయి, అంటే కలర్ ఏమీ లేదండి. ఇప్పుడు శుభ్రంగా తుడిచి చూపిస్తాను చూడండి ఎంత బాగా షైన్ అవుతున్నాయో. ఇవాళ వీడియో ఇంతేనండి. tips అన్నీ చాలా బాగున్నాయి కదా. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.